తలయున్ గడ్డము పండినట్టి వయస త్రష్టుండు ఏ ఫలమాశించగా ఇచ్చితివి సంపద్గర్వమా. ఏ ధర్మరాజా, ఏముంది వానికి? కులమా, గోత్రమా, ఊరా, పేరా, ఏముంది వానికి? కృష్ణుని తిడుతున్నాడు శిశుపాలుడు. కృష్ణుడు ఏం చేస్తున్నాడు? ఆ తాంబూలంలో ఉండే వక్కల్ని లెక్కేస్తున్నాడు. ఒక తప్పుకి ఒక వక్క. కారణమేమి అంటే, శిశుపాలుడు పుట్టినప్పుడు సాత్వకి ధుమఘోషుడు అనే వాళ్లకు పుట్టిన బిడ్డ. వీడు పుడితేనే 4 భుజాలు, మామూలు భుజాలు, 3 కండ్లు, గార్దపు స్వరం, గాడి దర్శనట్ల వాని అరుపు. ఏం గాడిదప్ప, ఆ గాడి దర్శనట్ల వాడు మాట్లాడితే ఎవరి చేతిలో వీనికి మంచి రూపం వస్తుందో వాళ్ళ చేతుల్లోనే చావు అని చెప్పింటారు ఋషులు. ఈ బలరాముడు కృష్ణుడు వాళ్ళకి మేనత్త ఆయమ్మ సాత్వకి. బలరామన్న మన అత్తకరిందంటే రా చూసుకొని వస్తామని కృష్ణుడు బలరాముడు ఇద్దరు పోతారు. పోతే అప్పుడు ఆయమ్మ పోయిన వాళ్ళ చేతికంతా ఇందా నా బిడ్డ నువ్వెత్తుకుంటావా, ఇందా నువ్వెత్తుకో, అందరికీ ఇచ్చుకొని వస్తుంది. కృష్ణుని చేతికి ఇస్తుంది, కృష్ణుని చేయి తగిలింది అంతే. అప్పుడు వీనికేమైంది? 2 భుజాలు మాయమైపోయింది. 4లో 2 పోయా, మామూలు భుజాలు వచ్చింది. 3 కండ్లలో ఒక కన్ను పోయింది, గార్దపు స్వరం పోయింది, మంచి రూపం వచ్చేసింది శిశుపాలునికి. అప్పుడు శిశుపాలుని వాళ్ళమ్మ కృష్ణుని పాదాలు పట్టుకునింది. కృష్ణ, నా బిడ్డని చంపొద్దు స్వామి. అత్త, ఏనాడు నీ కొడుకు నన్ను 100 తప్పులు మాట్లాడతాడో ఆ రోజు చంపేస్తా అని మాట ఇచ్చింటాడు శిశుపాలుని వాళ్ళ అమ్మకి కృష్ణ పరమాత్మ. ఎప్పుడైతే ఆ మాట కట్టుబడినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యాగమనంతరం 100 తప్పులు మాట్లాడతాడు. ఆ 101వ తప్పుకి సుదర్శన చక్రాన్ని తీసి వదిలినాడంతే ఆ సుదర్శనము నేరుగా వచ్చి శిశుపాలుని కంఠము చల్లున కింద పడింది. తల ఒకవైపు, శరీరం ఒకవైపు పడింది. మండ్యం ఆ పడిండే తల మండ్యం పడితే ఆ శరీరములోని ఇంకా ఆత్మ, శిశుపాలుని ఆత్మ కృష్ణుని పాదాల చెంతకు చేరుతూ ఉంది. అవును, వీడు దుర్మార్గుడు కదా, వీని ఆత్మ ఎందుకు రావాలి కృష్ణుని దగ్గరికంటే వాడు దుర్మార్గుడు కాదు. పూర్వజన్మలో శిశుపాలుడు ఎవరు అంటే మహావిష్ణువు దగ్గర జయ విజయులు ద్వారపాలకుల వాళ్ళు, సనక సనందులు ఋషులు వాళ్ళు నారాయణమూర్తి దర్శనానికి వస్తారు. వాళ్ళు ఇంటిని పడిగా ఉండేది. అరే వీళ్ళకేమరా దర్శనం అని ఈ జయ విజయులు ఏం చేస్తారు, వాళ్ళని అడ్డగిచ్చేస్తారు. అప్పుడు వాళ్ళు శాపం పెట్టేస్తారు, మాకెట్ల నారాయణమూర్తి దర్శనం లేకుండా చేస్తేవో 3 యుగాల్లో అదే మహావిష్ణువుకి శత్రువులైపుడుదురుగాక అని శాపం. వాళ్ళే కృతయుగములో హిరణ్యకశ్యపుడు, హిరణ్యాక్షుడు నరసింహావతారమెత్తి చంపినాడు. వాళ్ళే త్రేతాయుగములో రావణాసురుడు, కుంభకర్ణుడు శ్రీరామావతారమెత్తి చంపినాడు. ఇంక వాళ్ళే ద్వాపరయుగములో శిశుపాలుడు, దంతవక్రుడు. ఆ దంతవక్రుడు అనేవాడు కృష్ణుడు రుక్మిణిని రథంలో కూర్చొని పెట్టుకుని పెళ్లికి తీసుకుని వస్తూ ఉంటే అప్పుడు అడ్డగించింటాడు, వాడిని చంపేసింటాడు. ఇప్పుడు మిగిలిండేవాడు శిశుపాలుడు ఒకడే. యాగం అనంతరం వాడిని చంపితే ఆ జయ విజయులకు శాప విమోచనమైంది. అక్కడ ఆ జయ విజయులకు శాప విమోచనమై మళ్ళీ నారాయణమూర్తి పాదాల దగ్గర జయ విజయులుగా అనేవాళ్ళు చేరినారు. అందుకే ఇప్పుడు కూడా కలియుగంలో మనం ఏ దేవస్థానానికి పోయినా నారాయణమూర్తి దేవస్థానానికి పోతే మొదలు వాళ్ళు దర్శనం చేసుకుని ఆ తర్వాత నారాయణమూర్తి దర్శనం చేసుకుంటాం.
జయ విజయలు.
ఇలా ఈరోజు కథ పాండురాజు స్వర్గారోహణమే కాకుండా జయ విజయులకు శాప విమోచనంగా, జయ విజయులకు శాప విమోచనంగా మనం కథాభాగాన్ని లక్ష్మమ్మ గారి ఆ తల్లి రుణం తెంచుకోవడం కోసం కార్యక్రమం చేసిన ఈ కుటుంబంలో ఆ లక్ష్మమ్మ గారు సుబ్రాయప్ప గారి దగ్గర ఎలా బ్రతికింది అని చెప్పడానికి పవిత్ర బంధంలో పాట.